Praise the Lord sister and brothers. మరొక పాటతో మీ ముందుకు వచ్చా, మరి వెళ్దామా? ఘోరమైన హృదయముతో ఎందాక నీ పయనం, ఘోరమైన హృదయముతో ఎందాక నీ పయనం, భారమైన బ్రతుకుతో ఎక్కడికి నీ గమ్యం, భారమైన బ్రతుకుతో ఎక్కడికి నీ గమ్యం. ఘోరమైన హృదయాన్ని భారమైన బ్రతుకును, ఘోరమైన హృదయాన్ని భారమైన బ్రతుకును యేసయ్యకు ఇచ్చి చూడు, యేసయ్యకు ఇచ్చి చూడు, యేసయ్యకు ఇచ్చి చూడు నిత్య జీవం పొందు నేడు, యేసయ్యకు ఇచ్చి చూడు నిత్య జీవం పొందు నేడు. ఘోరమైన హృదయముతో ఎందాక నీ పయనం, ఘోరమైన హృదయముతో ఎందాక నీ పయనం, భారమైన బ్రతుకుతో ఎక్కడికి నీ గమ్యం, భారమైన బ్రతుకుతో ఎక్కడికి నీ కోపముతో నిండిన వాడై కూలి పని చేసినాడే, ఒంటరిగా పారిపోయి దిక్కులేక మిగిలాడే. కోపముతో నిండిన వాడై కూలి పని చేసినాడే, ఒంటరిగా పారిపోయి దిక్కులేక మిగిలాడే. మండుచున్న పొదల మధ్య, మండుచున్న పొదల మధ్య, మండుచున్న పొదల మధ్య దేవుని కనుగొన్నాడే, పిలుపును పొందాడే నాయకునిగా మారాడే, పిలుపుని పొందాడే నాయకునిగా మారాడే. ఘోరమైన హృదయముతో ఎందాక నీ పయనం, భారమైన బ్రతుకుతో ఎక్కడికి నీ గమ్యం, ఘోరమైన హృదయముతో ఎందాక నీ పయనం, భారమైన బ్రతుకుతో ఎక్కడికి నీ గమ్యం. పాపపు సంపాదనతో పాపిష్టిగా మిగిలాడే, చేసిన మోసాలతో చేదరించబడినాడే. పాపపు సంపాదనతో పాపిష్టిగా మారాడే, చేసిన మోసాలతో చేదరించబడినాడే. అంజూరపు చెట్టు ఎక్కి, అంజూరపు చెట్టు ఎక్కి, అంజూరపు చెట్టు ఎక్కి యేసుని కనుగొన్నాడే, రక్షను పొందాడే శుద్ధినిగా మారాడే, రక్షను పొందాడే శుద్ధినిగా మారాడే. ఘోరమైన హృదయముతో ఎందాక నీ పయనం, భారమైన బ్రతుకుతో ఎక్కడికి నీ గమ్యం. ఘోరమైన హృదయముతో ఎందాక నీ పయనం, భారమైన బ్రతుకుతో ఎక్కడికి నీ గమ్యం. ఘోరమైన హృదయాన్ని భారమైన బ్రతుకును, ఘోరమైన హృదయాన్ని భారమైన బ్రతుకును యేసయ్యకు ఇచ్చి చూడు, యేసయ్యకు ఇచ్చి చూడు, యేసయ్యకు ఇచ్చి చూడు నిత్య జీవం పొందు నేడు, యేసయ్యకు ఇచ్చి చూడు నిత్య జీవం పొందు నేడు. ఘోరమైన హృదయముతో ఎందాక నీ పయనం, భారమైన బ్రతుకుతో ఎక్కడికి నీ గమ్యం. ఘోరమైన హృదయముతో ఎందాక నీ పయనం, భారమైన బ్రతుకుతో ఎక్కడికి నీ గమ్యం.
Hallelujah, praise the Lord sister and brothers. అందరికీ వందనాలు. Thank you all.